సమస్త జాతుల వారికి ఆయా వ్యక్తుల మధ్య గల సంబంధం వేదమందు చెప్పబడింది. పూర్వం బ్రహ్మదేవుడు నాకు తెలిపిన ఈ సంబంధానికి చెందిన పదాలను శౌనక మహర్షి నీకు చెప్పుదును. శౌనక మహర్షి నీకు చెప్తాను. జన్మనిచ్చినవాడు జనకుడు, పిత, తాత అని పిలువబడును. జన్మనిచ్చిన స్త్రీని జనని, అంబ, మాత, ప్రసూహు అంటారు. తండ్రి యొక్క తండ్రిని పితామహుడని, అతని తండ్రిని ప్రపితామహుడని, అతని తండ్రి తాత మొదలగు జ్ఞాతులను సగోత్రులని పిలుస్తారు. తల్లి తండ్రి మాతామహుడు, అతని తండ్రి ప్రమాతామహుడు, అతని తండ్రి వృద్ధ ప్రమాతామహుడు. తండ్రి యొక్క తల్లి పితామహి, ఆమె అత్త ప్రపితామహి, ఆమె తల్లి వృద్ధ ప్రపితామహి, తల్లి తల్లి మాతామహి, ప్రమాతామహుని భార్య ప్రమాతామహి, వృద్ధమాతామహుని భార్య వృద్ధ ప్రమాతామహి. తండ్రి యొక్క అన్నదమ్ములు పితృవ్యులు, తల్లి యొక్క అన్నదమ్ములు మాతులు, తండ్రి యొక్క అక్క చెల్లెండ్రలను పితృశ్వసలని, తల్లి యొక్క అక్క చెల్లెండ్రలను మాతృశ్వసలని పిలుస్తారు. తనయుడు, పుత్రుడు, సూనువు, దాయాదుడు, ఆత్మజుడు, ధనభాక్కు, వీర్యజుడు అని కొడుకుల పేర్లు. జన్య, దుహిత, ఆత్మజ, కన్య అని కూతురు పేర్లు. పుత్రుని భార్యను వధువని, కూతురు భర్తను జామాత అంటారు. స్వామి, కాంతుడు, ప్రియుడు, పతి అని భర్తను పిలుస్తారు. భర్త యొక్క తమ్ముని దేవరుడని, భర్త చెల్లెల్ని ననాంద అని, భర్త యొక్క తండ్రిని శ్వశురుడని, తల్లిని శ్వశ్రు అని పిలుస్తారు. జాయ, ప్రియ, కాంత, స్త్రీ, పత్ని అని భార్యనంటారు. భార్య యొక్క అన్నదమ్ములను శాలకుడని, భార్య యొక్క అక్కా చెల్లెళ్లను శాలికే అని, భార్య తల్లిని శ్వశ్రు అని అంటారు. జాయ, ప్రియ, కాంత, స్త్రీ, పత్ని అని భార్యనంటారు. భార్య యొక్క అన్నదమ్ములను శాలకులని, భార్య యొక్క అక్కా చెల్లెళ్లను శాలిక అని, భార్య తల్లిని శ్వశ్రు అని, తండ్రిని శ్వశురుడని అంటారు. సోదరుని భ్రాతను సగర్భుడని, సోదరుని భగిని సగర్భ అని అంటారు. చెల్లెలి కొడుకు భాగినేయుడు, అన్నదమ్ముల కొడుకు భ్రాతృపుత్రకుడు, అక్కా చెల్లెండ్ల భర్తలను ఆవుత్తులని, భగినీపతి అని, మరదలి భర్తను భ్రాత అని అంటారు. కారణం ఇద్దరి మామ ఒక్కడే. భార్య తండ్రి జన్మనిచ్చిన తండ్రితో సమానం. అన్నం పెట్టినవాడు, భయపడకుండా రక్షించినవాడు, భార్య యొక్క తండ్రి, చదువు చెప్పినవాడు, జన్మనిచ్చినవాడు, ఈ ఐదుగురు మానవులకు తండ్రులు. అన్నం పెట్టిన వాని భార్య చెల్లెలు, గురువు యొక్క భార్య తల్లి, ఆమె సవతి, కోడలు, కూతురు, తల్లి తల్లి, తల్లి తల్లి, తండ్రి తల్లి, అత్త, తండ్రి చెల్లెలు, మామ చెల్లెలు, పినతండ్రి భార్య, మేనమామ భార్య అను ఈ 14 మాతృ సమానులు. కొడుకు యొక్క కొడుకు పౌత్రుడు, అతని పుత్రుడు ప్రపౌత్రుడు, అతని కొడుకు మొదలైన వారు వంశీయులు లేక కులజులు. కూతురు యొక్క కొడుకు దౌహిత్రుడు, అతని పుత్రుడు మొదలైన వారు బంధువులు. గురుపుత్రులు, భ్రాత పోషవర్గంలోని వారు పరమ బాంధవులు. తమ్ముని మనవడు మొదలగు వారు జ్ఞాతులు, మేనల్లుడు మొదలగు వారు బంధువులు. గురువు యొక్క కూతురు భగిని పోషవర్గంలో చేరింది, తల్లితో సమానురాలు.
పుత్రుని గురువు అతని సోదరుడు, పోష్యవర్గపువాడు, దగ్గర బంధువు. పుత్రుని మామ అతని సోదరుడు, వైవాహిక బంధువర్గంలోని వాడు. కూతురు మామ అతని సంబంధీకులు కూడా వైవాహిక బంధువులే. కూతురు యొక్క గురువు అతని సోదరుడు చాలా దగ్గర బంధువులు. మామ అతని సోదరుల గురువు, గురుతుల్యుడు. బంధుత్వం దేనివల్ల ప్రయోజనకరమగునో అదే స్నేహం. అది సుఖప్రదమైనది. శత్రుత్వం దుఃఖాన్ని కలిగించును. పూర్తిగా సంబంధం లేని బంధుత్వం దుఃఖాన్ని కలిగించవచ్చు. విద్య వల్ల ఏర్పడ్డ సంబంధం, చుట్టరికం వల్ల ఏర్పడ్డ సంబంధం, ప్రీతి వల్ల ఏర్పడ్డ సంబంధం అని సంబంధం మూడు విధాలు. ప్రీతిజ సంబంధం స్నేహం, అది చాలా గొప్పది. నాలుగవ సంబంధం నామ సంబంధం. మిత్రుని తల్లి మిత్రుని భార్య తల్లితో సమానులు. అతని సోదరుడు తండ్రి, తన సోదరుడు తండ్రి వంటి వారు. జారుడు భర్తతో సమానమైన వాడు. అట్లే నవాజ్ఞ అనగా ఉంచుకున్నది భార్యతో సమానంగా పరిగణించదగినది. ఓం శాంతి శాంతి శాంతి.